ఎక్కడ వస్తుంది?
అనేది
బుడమేరు మీద వస్తుందా, దేని మీద వస్తుంది?
బుడమేరు మీకు ఎక్కువ వస్తుంది సార్. 6 మీటర్లు సార్. పైకి వస్తుంది, ఇంకా పైకి వస్తుంది.
సార్, ఏఎన్సీ గారు సర్వే కట్టకి రిటైనింగ్ వాళ్ళు పెడితే ఈ సమస్య పరిష్కారం ఎప్పుడు ఎప్పుడు అక్కడే చెబుతున్నాం.
అటు పబ్లిక్.
5:30 కూడా లేదండి, ఏమి ఇలా ఉందండి. 5:30కి 6:30కి సమానంగా వచ్చిందంటే 7:30కి ఇళ్ళల్లోకి వచ్చేస్తే అందరినీ లేపుకొని పైకి ఎక్కారంట డాబాల మీదకి. 7:30కి 10 feet first floor మునిగిపోయిందండి. ఈ గళ్ళు పడిన తర్వాత అన్ని వాటర్ అంతా అటుపోయింది. లేకపోతే వీళ్ళు వాటర్ లాగేసింది. గళ్ళు పడకపోతే వీళ్ళు ఇబ్బంది.
సీఎం గారు 89లో కూడా సేమ్ అదే గండి పడిపోయింది అక్కడే, సేమ్ స్పాట్ 89లో.
మీరు చెప్పినట్టు ఇది ఒకసారి స్టడీ చేసి మీకు రిపోర్ట్ ఇస్తాం సార్.
రాళ్ళు కనిపిస్తున్నాయి కదా సార్, అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా సార్, అది ఫస్ట్ ఇది సార్.
అది
రెండో రాళ్ళు కనిపించేది రెండో సార్. అక్కడ నుంచి పెట్టిందేమో థర్డ్.
మూడోది
రాళ్ళు ఫస్ట్ రాళ్ళు కనిపించేది ఫస్ట్ బ్రిడ్జ్ సార్.
జేసీబీ వేయడం ఫస్ట్ అది
రెండోగా రాళ్ళు కనిపిస్తున్నాయి కదా సార్, అది రెండో బ్రిడ్జ్ సార్. అది మ్యాట్ కనిపించేది మూడు.
మ్యాట్ కనిపించి మూడు.
అమ్మా
నాగరాజు రెడ్డి గారు
సరే సరే సార్
చెప్పానమ్మా సార్కి చెప్పా, ఇల్లు మునిగిని అని చెప్పాను నేను.
చేద్దామా, చేద్దాం.
చెప్పాను సార్కి చెప్పాను నేను.
అదేమ్మా చెప్పావు, చేస్తారు.
సరే ఆపు ఆపు ఆపు, నేను చెప్పానమ్మా, నేను చెప్పాను ఇక్కడ ఇల్లు మునిగిని నష్టం జరిగిందని చెప్పాను. సార్ మీకోసం వచ్చారు, ఆగండి.
వాటర్
ఏ ఏ ఇనమ్మా, ఏ ఇనో.
ఏ సీను వెనకరా,
జాగ్రత్త జాగ్రత్త, బాల్ వెనకాల బాల్ చూసుకోండి.
జరగండి జరగండి జరగండి.
నడు నడు నడు.
తప్పు మాదిరా.
నడు నడు.
సెంటర్ రా నువ్వు, సెంటర్ రా. ఏ తమ్ముడు పదా, నువ్వు పదండి, నడవండి మీరు.
నడు.
గారు పదండి, చాలు పదండి, వస్తున్నాయి కదా మెయిన్
నడు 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 నడు.
పద పద.
ఫాస్ట్ ఫాస్ట్
ఏ సీను రా సీను.
Lorry lorry
సరిపోతావు పదా.
రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. కెమెరా ముందుకు వచ్చి జాగ్రత్త, రాళ్ళు ఉన్నాయి పక్కన.
నడుస్తాం
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి లాగండి. బాగా వెనక్కి రండి, అందరూ
రాజేష్ గారు
కొంచెం వెనక్కి రండి.
ఈ షార్ట్ ఇటు టైంకి వచ్చేస్తున్నాడు.
నేను అడిగి తప్పితే
అదే
బాగా
చేస్తున్నావు.
Side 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 please move move.
Please please please
తీసుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నాం.
కొంచెం గ్యాప్ ఇస్తే మీరు ఫ్రీగా ఉంటుంది,
కానీ అసలు అది మాటల్లో ఇంటికి పోకుండా నిలబడి కాళ్ళ మీద ఆయన కూడా నిలబడి ఉన్నాడు. బాగా
కుసేపు తీసుకొని వెళ్ళండి.
నిలబడ్డాడు. ఎవరు లెఫ్ట్ ఆయనే పాపం.
చలో చలో స్లోలీ మూవ్.
బ్యాక్ బ్యాక్ అడుగు పెద్ద, అడుగు పెద్ద.
కొంచెం ఫాస్ట్ పోనీ నాకు.
ఎమ్మెల్యే రిటర్న్ కృష్ణప్రసాద్ గారు.
కింద పోసేసి అగాధం పెట్టేశారు.
మిగతా నాకు
Please sir move.
sir. అరే బాబు
పడతాడు పడతాడు.
జాగ్రత్త అమ్మా.
ఒకసారి ఇలా తప్పుకోండి.
ఇప్పుడు వెంకటేశ్వర, ఇది నిలుస్తుందా?
సార్
ఇది
నిలుస్తుంది.
స్వీపేజ్ లేకుండా
అంటే అంటే దాన్ని
సీపేజ్ కొంచెం ఉంది సార్. డౌన్ స్ట్రీమ్ సైడ్ ఇంకొక బండి వేసి అది పూర్తిగా ప్లగ్ చేయడానికి ఏర్పాటు.
అక్కడ చేస్తారు, అప్పర్ సైడ్ చేస్తారు.
అంటే
అంటే ఇప్పుడు అప్పర్ సైడ్ అంటే కెనాల్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఈ సీపేజ్ అరెస్ట్ చేసేదానికి వెనకాల ఒక బండి వేసి మధ్యలో క్లే వేసేస్తుంది.
అంటే గ్యాప్ ఇస్తున్నాం సార్, మధ్యలో ఒక 15 అడుగులు గ్యాప్ ఇచ్చి ఇలా రెండు ఫామ్ చేసి అందులో మట్టి ఇది వేస్తారు కాబట్టి స్టాప్ అయిపోయింది.
అక్కడ వేస్తే అప్పుడు సరిపోతుందా?
అంటే ఇప్పుడు ఏంటంటే మొత్తం వాటర్లో క్లే వేయాలి సార్. ప్రాపర్గా కన్సాలిడేట్ కాకపోతే సీపేజ్ కంటిన్యూ అవుతుంది సార్. అందుకని డౌన్ స్ట్రీమ్ సైడ్ వేసి వెనకాల చిన్న బండి కింద వేసి.
ఇది అది కరిగిపోయి కూడా మళ్ళీ పడిపోయి మీద కూడా ఏంటంటే ఎమర్జెన్సీ పర్పస్లో ఇది అప్పటికప్పుడు అదే రాళ్ళు కూడా పెద్ద వాడవలసి ఉందండి, అది సీపేజ్ ఉండదు. లేకపోతే ఏంటంటే తొలి వెళ్ళిపోతుంది అది. అంటే వన్ వన్ వాడవలసి వస్తుంది. అది ఎండింగ్ చేస్తే
రమేష్ గారు అనుకోండి.
కొంచెం వెనకండి అన్న, కొంచెం ముందుకు మూవ్.
ముందు మనకు వాటర్ ఆపడం అనేది
అందరూ సెట్ అయిపోయింది కదా.
తీసుకోవాల్సి వచ్చిందండి. రాయి మళ్ళీ క్వారీ అంటే మళ్ళీ ఇక్కడ కూడా 3 గ్రేడ్లు పెట్టుకుని అక్కడ ఉండే వాటర్కి బట్టి మార్చుకుంటూ ఉండేవాడు.
ఇంకేమన్నా నానిపోయిందమ్మా, నానిపోలా ఇంకా?
ఇట్లా రెండు బండ్లు వేసుకుని అక్కడ నుంచి దూరం మళ్ళీ వెనక్కి తిరిగిపోయాడు కదా. సో అక్కడి నుంచి బ్యాక్ అయిపోయింది ఫస్ట్ రోజు. ఇక్కడ రెండు మూడు వేసుకున్న తర్వాత అక్కడ మళ్ళీ తిరిగి ఇలా చేసుకుని
పెద్ద అడుగులు ముందుకు రా. ఎక్కడ అన్నట్టుంది డైలాగు.
ఇగో జాయిగా ఎలా ఉంది కావాలి, పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటా.
సార్ ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది, కొంచెం చూసి నడవండి.
డబల్ రోడ్ చేయడం.
ప్లేస్ తక్కువ, జాగ్రత్త నాకు కొంచెం ముందుకు పదండి నన్ను.
పద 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 పద.
ఫాస్ట్ ఫాస్ట్
ఆయన
మార్గం లేదండి, దాని మీద ఆగాం. వాళ్ళు కూడా విజిట్ చేసి వెళ్ళారు.
ప్లేస్ తక్కువ నడాల, కొంచెం పైకి రాజేష్ నడాల.
వాళ్ళు సెకండ్
దొలితే కిందకే వదిలేయండి
సీను
అన్న, కొంచెం కొంచెం కొంచెం
ఇక్కడ సేపేది
ఇదంతా తగ్గింది సార్.
అంటే ఇక్కడ స్టార్ట్ చేసాం కదా సార్, ఎండ అయ్యేటప్పుడు 10 కోట్లు ఉండేది సార్.
నెక్స్ట్ ఇదంతా
మనకు అంటే ఇలా వెళ్ళి వాటర్ అంతా ఒక చోట కదా, అది ఏం కనపడలేదు సార్.
చెప్పండి గట్టిగా అంటే చెప్తున్నారా?
ఇప్పుడు ఇది ఎట్లా కడుతున్నారు?
మరి ఎందుకు పదే పదే నేస్తారు?
యాడికన్నా
ఇక్కడ సీపేజ్ లేదు
అది చేస్తాను, అదే
ఈ వాటర్
అన్నారికన్నా.
ఆ వాటర్ ఇప్పుడు కంట్రోల్ చేయాలి.
అంటే ఇప్పుడు మొత్తం అంతా కలిపి
ఇట్లా బండి వేసేస్తాం సార్. ఇట్లా ఇది వేసి మధ్యలో క్లే వేసేస్తాం.
స్టార్ట్ చేసాం
ఎప్పట్లో కుదురుతుంది?
1 వీక్ పడుతుంది. అంటే వాతావరణం బాగుంటే ఒక 6 రోజులు అయిపోతుంది, 5 డేస్. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి అయిపోతుంది సార్.
అక్కడ క్లోజ్ చేయలేకపోతున్నారా వాటర్?
అది క్లోజ్ అవ్వలేదండి, అది సీకేజ్ ఉందండి. మళ్ళీ అక్కడెక్కడ కలిపి మొత్తం ఇప్పుడు వేళ వస్తే ఒక 40 క్యూసెక్లు ఉంటుంది.
తగ్గి బాగా తగ్గింది సార్, బాగా 500 నుంచి 40 తగ్గింది సార్.
5 ఆ 40 కూడా తగ్గదా?
తగ్గుతుంది. ఇది వేసేస్తే తగ్గుతుంది.
దీనివల్ల
వేస్తే అయిపోతుంది అంత లోపల కాదా? అదేదో వేస్తారు కదా టార్గెట్,
అది వేసాను సార్, అది వేస్తేనే 500 నుంచి 40 తగ్గింది
దానివల్ల తగ్గింది.
దీనికి కూడా వేయచ్చు కదా.
చేస్తుంది.
కంటిన్యూ చేస్తున్నారు
ఏంటి ముందే వేస్తే ముందుకు
Sir move sir move.
అంతే. ఇప్పుడు అది వేసినప్పుడే కొంచెం మనకు తగ్గిందండి.
తమ్ముడు మీరు అప్పొచ్చండి
ఈ వాటర్ ఎట్లా
మార్జిన్ ఒకసారి మీరు ఫ్రంట్ తప్పుకుంటే వాళ్ళకి యువతలేపు వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి, బ్యాక్.
సార్
Geo synthetic geo composite mixed sheet వేసామంటే సీపేజ్ సార్
ఒక్క నిమిషం.
దీని కింద జియో కాంపోజిట్ జియో సింథటిక్ ఒక స్పెషలైజ్డ్ మెటీరియల్ అండి. సీపేజ్ అరెస్ట్ అవుతుంది 90%. దాన్ని ప్లేస్ చేసి దానిపైన మళ్ళీ 50 GSM PVC rubber material, ఇది సీపేజ్ 500 బ్యాగ్ ఇది కూడా వేసి సీపేజ్ అరెస్ట్ చేసాం.
పడిపోతా ఉన్నాను.
90% సీపేజ్ అరెస్ట్ అయింది. దీనికి ప్యారలల్ గా అక్కడ ఏంటంటే మనం బెల్ మౌత్ లా చేసి అటు ప్యారలల్ గా ఒక బండి చేసి ఆ బండికి ఈ ఎగ్జిస్టింగ్ బండి మన వాటర్ ఫుటింగ్ గారు వచ్చేసిన దానికి మధ్యలో కోర్ ఫిల్లింగ్ చేస్తున్నాం.
కొంచెం వెనకండి, వెనకండి, పడిపోతా.
చేస్తాం బండి మీకు ఒక 14 మీటర్స్ 15 మీటర్స్ ఉంటుంది. ఫర్దర్ లీకేజెస్ లేకుండా ఇమీడియట్ మెటీరియల్ ఆ తర్వాత ఇది 50 mm GSM material వేసి క్లోజ్ చేసి సీపేజ్ 90% అరెస్ట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి అయిపోయింది. నిన్న కంట్రోల్కి వచ్చిందండి. ఇవాళ ఫుల్లీ కంట్రోల్ మన చేతుల్లో ఉంది. ఫర్దర్ మనకి ఫ్లడ్ పెరిగినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మనం ఇది రాజమండ్రి నుంచి స్పెషల్గా డైవర్స్ తెప్పించామండి. వీళ్ళు వచ్చిన తర్వాత
నిన్న వచ్చి స్టార్ట్ చేశారండి నిన్న మార్నింగ్.
ఏది డైవర్షన్?
నిన్నటి నుంచి చేంజ్ వచ్చిందండి. అంటే గజ
రాజమండ్రి
డ్రైవర్స్ సార్, గజేతగాల్ని తీసుకొచ్చాం 16 మంది అండి.
గజ వాళ్ళు వచ్చిన తర్వాత చేంజ్ వచ్చిందండి.
వాళ్ళు మునిగేసి అందులో షీటు, ఈ షీట్ ఇక్కడ నుంచి 10 మీటర్లు ఉందండి
వాటర్ లెవెల్ తగ్గిందండి, మరి నిన్నటిదాకా బాగా ఎక్కువ ఉండేది.
వాళ్ళు పెట్టడానికి వీటికి
పెట్టడానికి సార్.
అంటే వీళ్ళు లోపల మునిగి
అందులో మునిగేసి ఒక 10 నిమిషాలు ఆ షీట్లు లాగి 5 నిమిషాలు అందులో ఉండాలి నీటిలో.
సార్ ఎక్కడైతే మనకి ఇది ఉందో, బ్రిడ్జ్ ఉందో, పెద్ద పెద్ద గొయ్యలు ఉన్నాయండి.
వాళ్ళు పైకి లేచి మళ్ళీ మామూలుగా సర్దుకుంటారు.
ఆ గొయ్యల దగ్గర 1-2 లారీల బస్తాలు దింపి ఆ గొయ్యల్ని క్లోజ్ చేయడం వల్ల మీకు అరెస్ట్ అయిందండి కింద. సో అలాంటిది వాళ్ళకి ఊపిరి కెపాసిటీ ఉందండి.
అలవాటు అండి గజేత ఎక్స్పర్ట్స్ వాళ్ళు.
వాళ్ళందరూ వాళ్ళు కిందకు వెళ్ళిపోయి కింద నుంచి నిన్న వచ్చారండి, కంటిన్యూస్ పని చేస్తున్నారు.
మొత్తం నింపుకుంటా వచ్చారు.
ఇక్కడ నుంచి 10 మీటర్స్ వరకు షీట్ ఉంది సార్.
ఆ బ్యాగ్స్ బార్ పెట్టుకుంటా వచ్చారా?
ఎస్ సార్, వెయిట్ లేచిపోకుండా మునిగి
పెట్టాలి మళ్ళీ దాన్ని
దాన్ని శాండ్ బ్యాగ్స్ వెయిట్ పెట్టాలి సార్, లేచిపోకుండా.
ఇక్కడ నుంచి 10 మీటర్ల ముందు వరకు ఉంటుందండి.
ఇది ఇంకా 10 మీటర్లు ఉంటుంది ఆ బోర్డు దగ్గర ఉంటుంది
10 మీటర్ల ముందు వరకు ఉంటుంది. అంతవరకు పెట్టి
జాగ్రత్త, కాలు జాగ్రత్త.
పెట్టుకుని తర్వాత చేసుకో.
పెట్టి దాన్ని మళ్ళీ
మళ్ళీ శాండ్ బ్యాగ్స్ వెయిట్ చేసి మునిగి శాండ్ బ్యాగ్స్ వెయిట్ చేసి తేలిపోకుండా చూసుకోవడం కోసం పట్టు బ్యాగ్ పట్టుకుంటూ వస్తాం.
దీనికన్నా మెయిన్ ఏంటంటే ఎక్కడైతే మెయిన్ గొయ్యలు ఉన్నాయో అవి క్లోజ్ చేశారు.
నన్ను తోసేరా లోపలికి, నన్ను తోసి పడుతుంది.
అవి క్లోజ్ చేస్తాం.
దానివల్ల సీపేజ్ అరెస్ట్ అయింది.
ఎక్కడైతే సుడిగుండాలు ఏర్పడి అందులో నుంచి హాలో ఏర్పడే అటు నుంచి ఇటుకి వాటర్ వెళ్ళిపోతుంది డ్రైనేజ్.
మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా? వేయలేదా?
ప్రస్తుతం అయితే ఇది ఓల్డ్ దాంట్లో కలుస్తున్నాయి సార్. ఊర్లోకి వెళ్ళే దాంట్లో వెళ్తున్నాయి సార్ ఇవి.
దాన్ని అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్ళు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో గ్రామం ఏదో చెప్పారు, వాగు వాగు ఏంటని చెప్పారు మన అందరూ.
చెరువు కాదు సార్, కిందకి వాగులే ఉన్నాయి. వాగులే
వాగులేకి ఊర్లోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. 36 కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర.
అది కాదు, అది కాదు, వాటర్.
ఈ లీకేజ్ వాటర్
ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడి వెళ్తుంది.
బుడమేరులో పోవడం లేదు. That is what I'm asking. మీరు కరెక్ట్గా ఏదంటే మాట్లాడుతూ ఉంటారు.
ఏంటంటే ఈ నీళ్లు ఇక్కడ నుంచి పోతున్నాయి, పోతే నేరుగా పోయి మీ దగ్గర స్టార్టింగ్ ఎక్కడికి వస్తుంది?
అర్షు అర్షు కాళ్ళు కూడా దిగేస్తున్నాడు.
బుడమేరు కింద మన ఏల్ప్రోల్ దగ్గర డౌన్ ఉంది సార్. ఇక్కడ అక్కడి నుంచి వెళ్తుంది ఓల్డ్ కోర్సు.
అటగా నేను అడిగేదంటే ఇక్కడ ఊర్లో ఎక్కడికి వెళ్తుంది?
ఊలి నెక్స్ట్ కింద విలేజ్ ఏల్ప్రోల్ సార్.
మనకి ఎప్పుడు దగ్గరికి వెళ్తుంది?
జక్కంపూడి దగ్గరికి వెళ్తుంది సార్.
ఇక్కడ జక్కంపూడి వైపు వెళ్ళిపోతుంది
అది what
నేను ఎక్కే చిన్ని కాకుండా చిన్ని తీపిచ్చేస్తాను
సార్. ఏల్ప్రోలు, రాయలపాడు, జక్కంపూడి సార్
జక్కంపూడికి వెళ్ళి జక్కంపూడి నుంచి మళ్ళీ టౌన్లోకి వెళ్తుంది, సింగనగర్కి వెళ్తుంది.
టౌన్లో.
ఆ ఏరియా అంతా వెళ్తుంది. ఇది కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ వాటర్ కంట్రోల్ కానంత వరకు జక్కంపూడిలో కంట్రోల్ కావాలి, బీ క్లియర్. ఆడ కంట్రోల్ కాకపోతే ఈ వాటర్ పోతూనే ఉంటాయి.
నేను మానే రేపు నిద్ర వచ్చే ముందు
ఇక్కడ నేనేమంటానంటే జక్కంపూడికి పోయే ముందే ఇక్కడ ఎక్కడైనా బండ్స్ ఉంటే నేరుగా అప్పర్ రీచ్లో can we divert this water to Budameru? Original దీనికి డైవర్ట్ చేస్తే ఈ నీళ్ళు ఎటు వెళ్ళిపోతే బుడమేరు ఒరిజినల్ కోర్సులో కానీ నీళ్ళు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఊరి మీద పడదు.
అవును
లేకుంటే ఊరి మీద పడినంత వరకు అది లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. That is where you have to diagnose. ఇప్పుడు నాకు ఆ నీళ్ళని ఎక్కడ కట్ చేయగలుగుతారు,
కాదు సార్, కింద ఏలప్రోల్ దగ్గర ఆ వెలగలేని దగ్గర ఒరిజినల్ కోర్సు బుడమేరు ఉంది కదా, ఈ వాటర్
ఏర్లో ఉన్నాను.
బుడమేరు బుడమేరులోకి వెళ్తుంది.
దాంట్లో కలుస్తుంది.
ఎక్కడ కలుస్తుంది?
అదిగో సార్, కింద హెచ్టీ లైన్ ఉంది కదా సార్, కరెక్ట్గా హెచ్టీ లైన్ దగ్గర బుడమేరు అండి దిగువ
అదే సార్, అదే మనం చెప్పారు, అందులో కలుస్తుందనే
ఓల్డ్ కోర్సులోకి వెళ్తుంది.
దాంట్లో
చెప్పారు.
ఇప్పుడు 100% వెళ్ళిపోతుందా?
కలుస్తుంది.
అదే నేను మొన్న అడిగాను.
100% దాంట్లోకి వెళ్తుంది సార్. నేను అక్కడి నుంచే కదా సార్ మీకు ఫోన్ చేసి చూపించింది వీడియో.
మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుందా?
చెప్పారు
ఇప్పుడు అంతా వాటర్ వెళ్తుందా?
ఈ వెళ్ళిపోతుంది సార్, దాంట్లోకి వెళ్తుంది సార్, దాంట్లో
వెళ్ళిపోద్దండి. అదే
బుడమేరుకి వెళ్ళిపోతుందా?
బుడమేరుకి వెళ్తుంది సార్. బుడమేరు మొన్నే లెవెల్ ఉధృతంగా ఉంది సార్, ఇప్పుడు తగ్గింది కదా అది. ఈ వాటర్ అంతా అది క్యాచ్ చేసుకుని కాలంలోనే వెళ్తుంది సార్, బయటకు ఓవర్ఫ్లో అవ్వదు, కోర్సులోనే వెళ్తుంది సార్.
ఈ స్మాల్ క్వాంటిటీ అయితే కోర్సులోనే వెళ్తుంది సార్.
మొన్న ఎక్కువ వచ్చినప్పుడు
ఒరిజినల్
మొన్న అడిగానండి, ఎమ్మెల్యే గారు చెప్పారు, మన గండిగడికి కూడా వెళ్ళారండి. అక్కడ కూడా ఇది పడినప్పుడు అక్కడ కూడా గండి పడిందండి.
నేను వీడియో ఇదిగో చూపించాను,
ఈ వాటర్ ఆ గండిలోంచి అందులోకి వెళ్ళిపోతుంది.
పండింది. నాకు కావాల్సింది ఏంటంటే అది ఒకసారి కోర్సులో వెళ్తుందా లేదా ఒక డ్రైన్ తెప్పించి
కోర్సులోనే వెళ్తుంది సార్.
వెరిఫై చేస్తాం.
స్టడీ చేసి కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా, వెళితే ఎక్కడన్నా మళ్ళీ అటు పోతా ఉందా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాటర్ని అరెస్ట్ చేయండి.
చేస్తాం సార్. క్లెయిమ్ ఇస్తే చేసి ముందు అరెస్ట్ చేస్తాం.
కృష్ణప్రసాద్ చెప్పింది ఒక ఐడియా, అది వాస్తవం కాదా కన్ఫర్మేషన్ కావాలి నాకు.
అలాగే అలాగే.
ఓకే,
అది ఇమ్మీడియట్గా ఒక పని చేయండి, పోయి మీరు నాకు క్రాస్ చెక్ చేసుకొని నీళ్లు ఒరిజినల్ దీనికి పోవాలి, అంతలోపల ఇది కంప్లీట్ కావాలి,
క్రాస్ చెక్ చేసుకుంటాం. చూసుకో, పడిపోతావా?
పడిపోతే పడిపోయాను.
ఇది అరెస్ట్ కావాలి. ఆ ఒరిజినల్ దీంట్లో కూడా ఎక్కడన్నా చిన్న చిన్న వీక్ ఉంటే అవన్నీ సెట్ చేసి 5,000 10,000 కంపల్సరీగా దాంట్లో పోయే పరిస్థితి రావాలి.
సార్ ఎక్కడ ఉన్నారు? రాపిచ్చేద్దాం యాభై.
మీరు రెగ్యులేట్ చేసినా రేపు మొన్న మనం ఏమనుకున్నాం, వెలగేరు నుంచి నీళ్లు పోతే ఏమవుతుందని ఆలోచించాం. మీరు 5,000 6,000 కూడా మీకు అనుమానం. సాయిప్రసాద్ మాట్లాడింది 5,000 6,000 కూడా పోదేమంటే అన్నాను. కాదు, ఏం చేయాలి, ఒకవేళ కానీ ప్రాజెక్ట్ కానీ తెగిపోయడం వస్తే ఇంకా ప్రమాదం వస్తుంది, వదిలిపెట్టమన్నాను.
నేను చూడుతున్నా, నేను పడిపోయాడు.
కాకపోతే డిసైడ్ చేసి నేనేమంటాను, దానికి క్లారిటీ ఉండాలి మనం. రేపు ఏదైనా జరగడానికి జరిగితే ముందు క్లియర్గా ఉంటే ఈజీగా.
5,000 వదిలేస్తారు కానీ అది ఇల్లు మీద వెళ్తుందండి. 5,000
దాన్ని మనం ఇంప్రూవ్ చేయాలండి.
నేనే no, what I'm asking, first of all Budameru ఇక్కడి నుంచి ఎంతవరకు పోతుందో క్లియరెన్స్ చేయడం. రేపు ఎట్లా కొట్టేస్తాం, ఆ ఇంటిని కొట్టేస్తాం. కానీ ఓన్లీ పూర్ పీపుల్ని ఎక్కడ వేరే దగ్గర పెట్టాలి. వాళ్ళు టెంపరీగా షెడ్ వేయడమా ఏం చేయాలో చేయాలి. చేసి వన్స్ ఫర్ ఆల్ కొట్టేయాలి. కొట్టకపోతే మాత్రం ఇది ఏం సాధ్యం కాదు. ఇది ఇట్లే ఉంటుంది ప్రాబ్లమ్స్ అన్నీ.
అవతల పక్క పులివాగు వరకు 13 బండి సార్. సార్ సీఎం గారు
ఏమంటే అవన్నీ ఇంకా సర్వేలు అయినా కొడతా ఉంటే అవన్నీ సర్వేలు వస్తాయి.
13 బండి సార్ అటు పక్క
ఓకే అమ్మా, చేస్తాం.
పులివాగు వరకు 13 బండి సార్ మొత్తం.
ఓకేనా?
ఇటు పక్క ఇంకా 3 ఉన్నాయి సార్ రెగ్యులేటర్ వరకు.
ఇది మీరు ఇమీడియట్గా ఇది ఒకసారి వర్కౌట్ చేసుకోండి. ఇది ఒకటి, ఇది కంపల్సరీగా మధ్యలో పెట్టి చేయడం. మీరు ఎంత వరకునండి?
బాబు ఒకసారి మీరు ఎలా వెనకొచ్చేయండి, వెనకండి.
ఎంత వాడికి మీడియా ఎక్కడ మాట్లాడితే బెటర్గా
ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అటు ఆపోజిట్ యూటీ ఉంది అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉందంటే అందుకనే ఇది పెద్ద డెప్త్ తెలియదు సార్.
86లో కూడా పడింది సార్ ఇక్కడ.
మూడోది ఈ వాటర్ ఇలా వచ్చింది పడితే మనకు పెద్ద ఇబ్బంది లేకపోతే అందుకే డైరెక్ట్ ఇక్కడ 15 అడుగులు డెప్త్ సార్.
కోటలు అటే ఉన్నారు, కంజెస్ట్ అయిపోద్ది అటు పెద్ద కొద్దిగా.
పులివాగు పైన పడి ఆ వాటర్ లా వచ్చి ఇలా పడ్డాయి ఎప్పుడు ఇక్కడ 15 అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల వాటర్ లోపల. ఇక్కడ లోతుందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 18 అడుగులు ఉంది.
89లో కూడా ఇదే సార్, మీరు నిలబడ్డ దగ్గర గండి పడింది.
ఇక మీడియా
89లో.
1 2 1 2 1 టైం లేదు, మళ్ళీ 5:30 అంతా వెళ్ళాలి. బాబా ఒక్క నిమిషం, మీరు ఈ పక్క రండి.
సరే సార్.
మీరు
అన్న అటున్నాం సార్, ఇటువైపు.
ఈ పక్క వస్తే
అదే ఇట్లా అండి, కెమెరా అటు వస్తే సార్ ఇటు వస్తారు.
ఇటువైపు పెడదాం, మనందరం ఇటు ఉందాం. అదంతా ఖాళీ ఉంటది, మొత్తం వస్తుంది ఆ గండి.